Hello friends, అందరికీ అస్సలం అలైకుం. మేమైతే షాపింగ్ చేసి అయితే చాలా అంటే చాలా అలసిపోయినాం. పానీపూరి మీద పానం కొట్టుకున్నది, అందుకే లూలుకైతే వచ్చేసినాం. నాతో పాటు మా ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వచ్చేసిన, అజర్ అండ్ సులేమాన్.
పానీపూరి అయితే ప్రతిరోజు ఇండియాలో అయితే చాలా మటుకు అయితే తింటాం, కానీ ఇక్కడ తినడం చాలా కష్టం, ఎక్కడ దొరకాయి. ఇక్కడనైతే హైజీనిక్ అని అయితే చేస్తుర్రు. పానీపూరి చేసేది ఎవరు మరెవరో కాదు, మన ఇండియన్ అయినా రాజస్థాన్ అయినా చాలా హైజీనిక్ అని అయితే చేస్తుండు. చూస్తుర్రు కదా, దానిలోనైతే పానీ అయితే పోస్తుర్రు. మన దగ్గర పానీతో పాటు ప్యాజ్ దాలో భయ్యా అని అంటారు, కానీ ఇక్కడ ఏం లే ఏం ఏమని చెప్పడరాదు, చెప్పడానికి రాదు. వాళ్ళైతే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తారు. మనదైతే ప్యాక్ అయితే చేసిండు. చేసిన తర్వాత దానికి బిల్ అయితే వేసుకొని వచ్చేసి నాకైతే ఇచ్చేసిండు. దాని తర్వాత ఇక్కడ లూలులో చాలా జనాలు అయితే ఉన్నారు. శుక్రవారం కాబట్టి చాలా అంటే జనాలు ఉన్నారు. కౌంటర్ కౌంటర్ల దగ్గర అయితే అసలు జనాలు అయితే పడతలేరు, ఏదో చిరంజీవి సినిమా రిలీజ్ అయినట్టు. దాని తర్వాత ఏం చేసినా ఇదంతా కాదు అని చెప్పేసి మన బిల్లు మనమే చేసుకుందామని సెల్ఫ్ కౌంటర్ దగ్గరికి అయితే పోయినా, అక్కడనైతే ఎవరు లేరని చెప్పేసి చాలా ఈజీగానే అయితే అయిపోయింది. దాని తర్వాత మనం తీసుకున్న ఐటమ్ని అయితే స్కాన్ చేయాలి. స్కాన్ చేసిన తర్వాత హ్యాపీనెస్ నెంబర్ అడుగుతుంది. హ్యాపీనెస్ హ్యాపీనెస్ నెంబర్ అయితే ఎంట్రీ చేసిన తర్వాత పేమెంట్ ఆన్లైన్ పేమెంట్ ఏది ఎట్లా చేస్తావు అని చెప్పేసి అడుగుతుంది. అడిగిన తర్వాత ఆన్లైన్ పేమెంట్ అని చెప్పిన తర్వాత నా నా మొబైల్ పే అయితే ఉంది, దాంతో అయితే నేనైతే ఆన్లైన్ పేమెంట్ అయితే చేసిన. చేసేసిన తర్వాత పేమెంట్ అయిపోయి అయిపోయిన తర్వాత సక్సెస్ఫుల్లీ పెయిడ్ అని అంటే వస్తుంది. దాని తర్వాత మన ఐటమ్ని అయితే కవర్లను అయితే నేనైతే తీసుకున్నా. వేసుకున్న తర్వాత అక్కడ రెండు బిల్లులు అయితే వస్తాయి. రెండు బిల్లులను తీసుకొని అక్కడ ఉన్న గేట్ వైపు అయితే వెళ్తున్నా. వెళ్ళిన తర్వాత అక్కడ గేట్ దగ్గరనైతే తీసుకున్న బిల్లుని అయితే స్కాన్ చేయాలి. స్కాన్ చేసిన తర్వాత గేట్లు అనేది ఓపెన్ అయిపోతాయి. ఓపెన్ అయిన తర్వాత బయటకైతే వెళ్ళిపోతున్నా. చూస్తారు కదా, లూలు మొత్తం రష్గా అయిపోయింది. దాని తర్వాత ఇక్కడ లూలుకు దగ్గరలో ఉన్న ఒక గార్డెన్ లెక్కన అవుతుంది చిన్నగా, అక్కడనే కూర్చొని తిందామని చెప్పేసి నేను మా ఫ్రెండ్స్ అయితే వచ్చేసినాం. దాని తర్వాత పానీపూరీలను అయితే అన్బాక్స్ అయితే చేసేసినాం. అన్బాక్స్ చేసిన తర్వాత దాంట్లోనైతే మసాలాను అయితే ఆల్రెడీ వేసి పెట్టింది కాబట్టి కానీ పానీని అయితే నింపుకుంటున్నాను. నింపుకున్న తర్వాత అరే చూస్తూనే నోరూరిపోతుంది, అసలు ఎన్ని రోజులు అవుతుంది అసలు తినక అనిపించింది. దాని తర్వాత మా ఫ్రెండ్ అయితే ఇంకొక ఫ్రెండ్కి తినిపిస్తున్నారు. ఇదే కదా ఐక్యమత్యం అని అంటే. అందరూ ఈ video కనుక మీకు నచ్చినట్టయితే like చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.